మాజీ ఐఏఎస్ అధికారి బలరామయ్య ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తొట్టంబేడు మండలం పూడి గ్రామంలో మాజీ ఐఏఎస్ అధికారి బలరామయ్య ఆధ్వర్యంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలలో కర్నూలు జిల్లా collector doctor G Srujana, Rashtriya Swayam Sevak Sangh R S S క్షేత్ర ప్రచారక్ తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ బాధ్యులు శ్రీరామ్ భరత్ కుమార్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. గ్రామస్తులు నిర్వహించిన అఖండ పండరి భజన కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేసి భజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం సంక్రాంతి వేడుకలు నిర్వహించుకున్నారు. గ్రామస్తులు నిర్వహించిన క్రీడా పోటీలను ఆయన లాంఛనంగా ప్రారంభించి క్రీడాకారులతో కలిసి క్రీడలను ఆడారు. అనంతరం గ్రామస్తులకు, దేశ ప్రజలకు సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. రిటైర్డ్ ఐఏఎస్ బలరామయ్య మాట్లాడుతూ సంక్రాంతి ప్రత్యేకతలు తెలియజేశారు. సంక్రాంతి పండుగ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్లో అత్యంత వైభవంగా నిర్వహించబడుతుందని, ఈ పండుగ పట్టణాలలో కన్నా పల్లె పండుగగా ప్రాముఖ్యత చెందిందని, తమ గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా పిల్లలకు, పెద్దలకు క్రీడా పోటీలు నిర్వహిస్తున్నామని, అదేవిధంగా మహిళలకు ముగ్గుల పోటీలు, వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా తమ గ్రామం అత్యంత వేడుకగా ఈ పండుగ వాతావరణం కనపడుతుందని తెలియజేశారు. ఇందులో కర్నూలు జిల్లా collector doctor Srujana, Rashtriya Swayam Sevak Sangh R S S క్షేత్ర ప్రచారక్ శ్రీరామ్ భరత్ పాల్గొనడం సంతోషంగా ఉందని తెలియజేశారు.
మన పండుగల్లో ముఖ్యమైనది సంక్రాంతి పండుగ. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ పండుగను మన దేశంలో వారి వారి సాంప్రదాయం ప్రకారం పండుగ జరుపుకుంటారు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో, అందులోనూ తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ పండుగ చాలా ప్రముఖంగా జరుపుకుంటాం. మరి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఈ పండుగ రోజుల్లో మనం చేసుకుంటాం. ముఖ్యంగా ఈ పండుగ ఒకరోజు కాదు, అది ఒక నెలంతా కూడా జరిపేటువంటి సాంప్రదాయం కొన్ని దగ్గరలో ఉన్నది. ధనుర్మాసం అని అందరికీ తెలుసు. ఆ ధనుర్మాసం మొదటి నుంచి కూడా చివరి వరకు మకర సంక్రమణం వరకు ఈ పండుగను జరుపుకుంటాం. మరి ముఖ్యంగా ఈ నాలుగు రోజులు భోగి, సంక్రాంతి, కనుమ. కనుమని మన మా ప్రాంతంలో అంటే చిత్తూరు ఈ ప్రాంతంలో పశువుల పండుగ అని కూడా పిలుచుకుంటాం. అది ఆ రోజు పశుపతి అయినటువంటి ఈశ్వరుడు తన పశువులు, తన శిష్యులు, తన గణం ఏమైనా కష్టపడుతున్నారేమో అని చూడడానికి ఇన్స్పెక్షన్కి వస్తున్నట్టుగా మనం భావించి ఆ పశువులన్నింటినీ కూడా పూజించేటువంటి సాంప్రదాయం ఆ రోజు ఈ పండుగల్లో ఉంది. మరి ఈరోజు మనం ఇక్కడ మా ఊర్లో అంటే పూడి తొట్టంబేడు మండలం, ఇక్కడ మేము గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నిర్విరామంగా నిరాఘాటంగా ఈ సంక్రాంతి పండుగలు జరుపుకుంటూ ఉన్నాం.
పండగల్లో ముఖ్యంగా భోగి పండుగ రోజున మేము చిన్నపిల్లలకి ఆటల పోటీలు, అదేవిధంగా పెద్ద పిల్లలు బాల్ బ్యాడ్మింటన్, వాలీబాల్ అటువంటి పోటీలు, అదేవిధంగా సాయంకాలం సాంస్కృతిక కార్యక్రమాలు, మరి నాట్యం కానీ లేకపోతే నాటకాలు కానీ అటువంటివి కూడా వేస్తూ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పటి వరకు ఈ ఇరవై ఐదు సంవత్సరాలుగా మరి ఎటువంటి ఆటంకం లేకుండా జరుపుకుంటున్నాం. మమ్మల్ని చూసిన తర్వాతనే మన జిల్లాలో చాలా వరకు చాలా ప్రాంతాల్లో కొత్తగా ఈ పిల్లలు, యూత్ వీళ్ళందరూ కూడా ఆ విధంగా మరి సంబరాలు స్టార్ట్ చేశారు. అది మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయం. మా స్ఫూర్తితో మమ్మల్ని చూసిన తర్వాత ఇతరులు ఈ కార్యక్రమాలందరినీ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజుల్లో ముఖ్యంగా పూర్వం రోజుల్లో అంటే మా చిన్నప్పుడు దాదాపు అరవై సంవత్సరాల క్రితం అయితే అందరూ ఈ పిల్లలు పెద్దలు అందరూ కూడా ఊళ్ళల్లో ఉండేవాళ్ళు. మరి ఈరోజు మా ఊర్లో చూసుకుంటే దాదాపు యాభై అరవై మంది యూత్ ఊళ్ళో లేరు. వాళ్ళందరూ చెన్నైలోను, బెంగళూరులోను, లేకపోతే హైదరాబాద్లోను ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటున్నారు. ఆ కుటుంబాలన్నీ కూడా పూర్తిగా మనుషులు లేని పరిస్థితి ఏర్పడిపోయింది. మరి ఈ పండగ సందర్భంగా మాత్రం ఖచ్చితంగా అందరూ విదేశాల నుంచి వచ్చేవాళ్ళు లేరు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అనేక ప్రాంతాల, దేశంలో ఉన్నటువంటి ప్రాంతాల నుంచి అందరూ వచ్చి అందరూ ఒకటిగా పార్టిసిపేట్ చేసి చేస్తున్నారు. మన సాంప్రదాయం, మన హిందూ మతం యొక్క ధర్మాన్ని మరి పాదుకొల్పడం కోసం దీన్ని ఎల్లకాలం మన ఒక తరం నుంచి ఇంకొక తరం కోసం తరానికి మనం అందించడం కోసం, మానవత విలువల్ని పాదుకొల్పడం కోసం ఇటువంటి పండుగలు చాలా అవసరం ఉంది. వీటన్నిటినీ మరి మనము అన్ని ఊళ్ళల్లో కూడా జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రత్యేకంగా మాకు మాకు ఈ తెల కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్ఎస్ఎస్ మా ఊరికి మా కార్యక్రమాలు తిలకించడానికి ఇక్కడికి వచ్చారు. అది మాకు ఇంకా సంతోషం. ఈ స్ఫూర్తి మనల్ని చూసి అది ఏ విధంగా జరుగుతుందో తెలుసుకోవడం కోసం పెద్దలంతా మా ఊరికి వచ్చారంటే చాలా మంది వచ్చారు ఈరోజు మా ఊరికి. వాళ్ళందరి యొక్క స్ఫూర్తితో వాళ్ళని చూసిన తర్వాత రెట్టించిన ఉత్సాహంతో ఎప్పటికీ మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన పండుగల్ని ఎల్లకాలం కాపాడుకోవడానికి మేము గట్టిగా ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం ధన ధాన్యాలతో మనమంతా బాగా వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు.